Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసేవారికి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు భారీగా పతనమయ్యాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జూన్ ఇరవై ఆరున రెండు తెలుగు రాష్ట్రాలలోని ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఏడు వందలుగా సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర చూసుకుంటే కనుక తొమ్మిది వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల రెండు వందల పది రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంకా వెండి ధర చూసుకుంటే కనుక కిలో వెండి ధర ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. ఇక తులం బంగారంపై మూడు వందల రూపాయల వరకు తగ్గింది. గత రెండు మూడు రోజుల కిందట ధరలను పరిశీలిస్తే వెయ్యి రూపాయల పైన తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.